వీడియో తీస్తా, ఆడే ఉండు.
జున్ను కదా, జిన్ను.
వర్ణి, ఆ, దూరం ఉండండి, మీ వీడియో తీస్తా. జున్ను హాయ్ చెప్పు, జున్ను హాయ్ చెప్పు జున్ను. సరే హాయ్ చెప్పు, లేదా ఎత్తపోతారు. హాయ్ అను. ఆ, సరే బాయ్ అను, గట్టిగా బాయ్ అను. సరే ఇట్లాను ఇట్లాను వెళ్ళిపోతారంట, ఇట్లాను వెళ్ళిపోతారు.
బాయ్.
ఇట్లా చూడు, ఇట్లాను వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ, ఇట్లా ఇట్లానే వెళ్ళిపోతారు. ఆ. ఇంకోసారి అను, హలో అను. ఇంకోటి ఇస్తావా? ఆహా ఆహా అను. ఓకే చెప్పు జునుమా. బాగున్నాయా బిస్కెట్లు? ఎవరు ఇచ్చినారు బిస్కెట్? జున్ను ఇచ్చిందా? జున్ను ఇచ్చినావా? జున్ను బాగున్నాయా అని అడుగు, బాగున్నాయా అని అడుగు. How is it అను. వర్ణి తెలియదు. నాగరత్నాకి, నాగరత్నాకి ఆ, చిన్నదా నాగరత్నాకి?
Thanks చెప్పాలి అప్పుడే వర్ణిక అని.
ఇది అది యమునాకి, అది యమునాకి జున్ను.
Thanks Varnika అనాలి అప్పుడే.
ఆ, ఉండు, ఏది కింద పడిపోయిందా?
ఇదిగో ఇదిగో.
అది అది తీసుకో. ఆ, అది సాయికి, ఆ, అది లావణ్యకి. ఆ,
వాళ్ళు థ్యాంక్సే చెప్పలే.
ఆ, వాళ్ళు thanks చెప్పలే నీకు జున్ను.
Thanks.
ఎట్లా thanks జున్ను అని చెప్తారు చూడు. ఓకే అను, ఓకే. ఆ. ఆహా అను. ఆ బొమ్మ కూడా ఇచ్చేస్తావా నాగరత్నకి? బొమ్మ అది. ఆ?
ఉమ్.
ఆ, కుక్ ఇస్తావా నాగరత్నకి? కుక్ ఇస్తావా? ఒకసారి అంటే మళ్ళీ ఇస్తుందంట. ఒక్కసారే. వద్దా? వద్దా? ఎందుకు? ఎందుకొద్దు జున్ను? నీదేనా అది? నీకు ఇష్టమా? అబ్బో ఒకసారి అంటే నాగరత్నకంటే ఒకసారి. వద్దా? నో చెప్పు అయితే. No no. ఆ.